నిజాంపేట మండల కేంద్రంలోని సబ్ మార్కెట్ యార్డులో సొసైటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాన్ని శుక్రవారం జిల్లా అడిషనల్ కలెక్టర్ వెంకటేశ్వర్లు సందర్శించారు. రైతులు ఆరబోసిన వరి ధాన్యం తేమ శాతాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు కొనుగోలు కేంద్రాలను సందర్శించడం జరుగుతుందన్నారు. 2023-24 సంవత్సరానికి గాను సంబంధించి జిల్లాలో 410 కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేశామని తెలిపారు. ఎండాకాలంలో అకాల వర్షాలకు రైతులకు ఇబ్బందులు కలగకుండా టార్పాలిన్లను అందుబాటులో ఉండేలా చూడాలని కొనుగోలు నిర్వాహకులకు సూచించారు.
2023-24 సంవత్సరానికి సంబంధించి జిల్లాలో మొత్తం 410 సెంటర్లు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. 410 కొనుగోలు కేంద్రాలు కూడా ఆల్రెడీ ప్రారంభించడం జరిగింది. అన్ని కొనుగోలు కేంద్రాలలో పీపీసీ సెంటర్ ఇన్ఛార్జెస్ దగ్గర ప్యాడీ క్లీనర్స్ మరియు ఈ వేమెంట్ మిషన్స్, తర్వాత టార్పాలిన్స్ ఇవన్నీ కూడా సఫిషియెంట్గా పెట్టడం జరిగింది. సో అయినప్పటికీ కూడా ఎండాకాలంలో మనకు ఎప్పుడు వర్షం వస్తుంది అనేది ఐడియా ఉండదు కాబట్టి అందరి యొక్క పీపీసీ సెంటర్ల ఇన్ఛార్జీలకి ఏంటంటే సరిపోను టార్పాలిన్స్ పెట్టుకోవాలి. ఏదైనా వర్షం వచ్చేటువంటి ఫోర్కాస్ట్ ఉన్నట్లయితే దాన్ని ఇమ్మీడియట్గా ఆ రైతులకు సరిపోను టార్పాలిన్లు అందించి అవన్నీ కూడా రైతుల యొక్క ధాన్యం నష్టపోకుండా చూడాలి. తర్వాత అదేవిధంగా మార్కెట్ యార్డ్లలో కానీ పీపీసీ సెంటర్లో కానీ మధ్యవర్తులు ఎవరిని కూడా అలో చేయొద్దు. ఇక్కడ ప్రభుత్వం నిర్ణయించినటువంటి ఏదైతే మద్దతు ధర ఉందో ఆ మద్దతు ధరకి ఒక్క రూపాయి కూడా తక్కువ లేకుండా కొనుగోలు అనేది జరుగుతుంది అన్ని కేంద్రాల్లో. ఈ రోజు వరకు దాదాపు 5,000 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. మా యొక్క మొత్తం లక్ష్యం ఈ రబీ సీజన్లో దాదాపు 3 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయాలని నిర్ణయించాం. ఇప్పటివరకైతే అన్ని సెంటర్లలో ఓపెన్ అయినాయి, కానీ కొన్ని అల్లాదుర్గ్ అండ్ శంకరంపేట ఏ, కౌడిపల్లి, నర్సాపూర్ కొన్ని ఏరియాస్లో ఇంకా క్రాప్ కటింగ్ జరగలేదు. క్రాప్ కటింగ్ ఇప్పటికీ ఓన్లీ 30-40% మాత్రమే జరిగింది. ఇంకా ఎక్కువ ప్యాడీ వచ్చే అవకాశం ఉంది కాబట్టి మేము జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అన్ని పీపీసీ సెంటర్లు తిరిగి వాళ్ళని అప్రమత్తం చేయడం జరుగుతుంది. కాబట్టి రైతులు కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వాళ్ళు మంచి ప్యాడీని, నాణ్యమైన ప్యాడీని తాలు అదంతా తీసేసి సక్రమంగా పీపీసీ సెంటర్లో హ్యాండ్ ఓవర్ చేసినట్లయితే వాళ్ళకి డబ్బులు కూడా ఒక 3 రోజుల్లోనే అందే ఏర్పాట్లు చేస్తున్నాం. ఈరోజు ప్యాడీ కాంటా జరిగి మిల్లుకి వెళ్ళిపోయిందంటే వాళ్ళకి వితిన్ 3 డేస్లోనే వాళ్ళ అకౌంట్లో డబ్బులు జమ చేయడం జరుగుతుంది.